Audio Jungle.
PM Kisan 21వ విడత అమౌంట్ ఎప్పుడు పడతాయని చాలామంది రైతులు కూడా చాలా రోజుల నుంచి అయితే ఎదురు చూస్తున్నారు. చాలామంది ఎందుకంటే ప్రతి 4 నెలలకు ఒకసారి అయితే ఈ పిఎం కిసాన్ అమౌంట్ సంవత్సరానికి 6,000 రూపాయలు, ఒక్కో విడత 2,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలో కేంద్ర ప్రభుత్వం అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ఈ 21వ విడత అమౌంట్ ఎందుకు లేట్ అయింది, ఈ అమౌంట్ రైతుల ఖాతాలో ఎప్పుడు వేస్తారు, అదేవిధంగా కొత్తగా పొలం రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళు ఈ పిఎం కిసాన్కు అప్లికేషన్ చేసుకోవచ్చా, అసలు ఈ పిఎం కిసాన్ అమౌంట్ గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రతి ఒక్కరు కూడా వీడియోనైతే లైక్ చేయండి. అదేవిధంగా మీరు వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ అయితే చేయండి. మీరు మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి వీడియో షేర్ చేయండి. పిఎం కిసాన్ అమౌంట్ ప్రతి 4 నెలలకు ఒకసారి రైతుల ఖాతాలో 2,000 రూపాయలు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ఇది ఆల్రెడీ ఆగస్టు 2వ తేదీన రైతుల ఖాతాలో 20వ విడత అమౌంట్ కూడా జమ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు 21వ విడత నవంబర్ 2వ తేదీకి అయితే 4 నెలలు అయితే కంప్లీట్ అయ్యింది. ఈ 4 నెలలు కంప్లీట్ అయిన రైతుల ఖాతాలో అమౌంట్ అయితే పడడం అయితే లేదు. ఈ అమౌంట్ ఎందుకు పడడం లేదు అని అంటే ఒక్క రేషన్ కార్డులో ఒక్కరికి మాత్రమే ఈ పిఎం కిసాన్ అమౌంట్ 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం అయితే అందిస్తుంది. కానీ చాలా ఇళ్లల్లో ఒక్క రేషన్ కార్డులో ఇద్దరికి కూడా ఈ అమౌంట్ అనేది రావడం అయితే జరిగింది. ఈ కేంద్ర ప్రభుత్వము ఒక్క రేషన్ కార్డులో ఇద్దరికి కానీ ముగ్గురికి కానీ ఎవరెవరికి అమౌంట్ వచ్చిందో వాళ్ళ లిస్ట్ అయితే వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. దానివల్ల ఈ అమౌంట్ అయితే లేట్ కావడం అయితే జరుగుతుంది. ఈ నవంబర్ 2వ వారంలో, ఇది ఫస్ట్ వీక్ కదా, సెకండ్ వీక్లో ఖచ్చితంగా ఈ పిఎం కిసాన్ అమౌంట్ 2,000 రూపాయలు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ గనక చేసుకున్నట్లయితే మీ దగ్గరలోని సిఎస్సి సెంటర్కి అయితే వెళ్ళి ఈకేవైసీ అయితే చేసుకోండి. ఈకేవైసీ చేసుకొని వాళ్ళకు కూడా ఈ అమౌంట్ అనేది అయితే రాదు. అదేవిధంగా మీకు 21వ విడత అమౌంట్ ఎవరికి వస్తాయి అని అంటే బెనిఫిషరీ లిస్ట్ ఓపెన్ చేసి మీ స్టేటు, మీ డిస్టిక్, మీ మండలు, మీ విలేజ్ని అయితే సెలెక్ట్ చేయండి. ఆ లిస్టులో గనక మీ పేరు ఉన్నట్లయితేనే ఈ 21వ విడత అమౌంట్ మీకైతే రావడం అయితే జరుగుతుంది. లిస్టులో పేరు లేని వాళ్ళకైతే ఈ 21వ విడత అమౌంట్ అయితే రాదు. అదేవిధంగా ఈ పిఎం కిసాన్ న్యూ రిజిస్ట్రేషన్ ఎప్పటి నుంచి చేసుకోవాలని చాలామంది చాలా రోజుల నుంచి అయితే ఎదురు చూస్తున్నారు. పొలం కొత్తగా రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళు కానీ, లేదంటే వాళ్ళ ఫ్యామిలీలో ఎవరైనా చనిపోతే ఆ పొలాన్ని కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు కూడా ఈ పిఎం కిసాన్ న్యూ రిజిస్ట్రేషన్ కోసం చాలా రోజుల నుంచి అయితే ఎదురు చూస్తున్నారు.
ఈ పిఎం కిసాన్ న్యూ రిజిస్ట్రేషన్ కూడా ఒక 1 వీక్ 2 వీక్లో స్టార్ట్ అవుతుందని అయితే తెలుస్తుంది. ఈ పిఎం కిసాన్ అంటే 2018 కన్నా ముందు పొలం ఉన్న వాళ్ళకి అమౌంట్ అయితే వస్తున్నాయి. ఈ 2018 నుంచి 2025 వరకు రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి చాలామందికి రావడం అయితే లేదు. రేషన్ కార్డులు ఎవరికి రాని వాళ్ళు కూడా ఉన్నారు. ఈ 1 వీక్లో పోర్టల్ ఓపెన్ కాగానే కూడా ఏ విధంగా అప్లికేషన్ చేయాలి స్టెప్ బై స్టెప్ మన ఛానల్లో పూర్తి వీడియో కూడా చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ ఇలాంటి అప్డేట్స్ మిస్ కావద్దని అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి వీడియో షేర్ చేయండి. Thank you friends.